సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ నియోజకవర్గ కేంద్రంలో సబ్ రిజిస్ట్రార్ కార్యాలయానికి సమీపంలో పెరల్ ఇన్ఫినిటీ ఇంటర్నేషనల్ స్కూల్ నందు ఈ నెల ఇరవై తారీఖున నిర్వహిస్తున్న భారీ మెగా జాబ్ మేళాకు ఉమ్మడి నల్గొండ జిల్లా నుండి కాకుండా ఇతర జిల్లాల నుంచి కూడా పాల్గొనే అవకాశం ఉందని నిరుద్యోగులకు సౌకర్యార్థం ఇరవై ఐదున సుమారు ఇరవై ఐదు వేల మందికి వసతులు కల్పిస్తామని హెచ్ఆర్ కోఆర్డినేటర్ చందర్ తెలిపారు ఒక్కొక్క వ్యక్తి ఐదు కంపెనీలలో ఇంటర్వ్యూలో పాల్గొనే అవకాశం ఉందని ప్రతి ఒక్కరు ఐదు సెట్ల బయోడేటాలు ఒక సెట్ స్టడీ సర్టిఫికేట్లు జెరాక్స్లతో హాజరు కావాలని వీలైనంత వరకు సెలెక్ట్ అయిన వెంటనే నియామక పత్రాలు అందజేయడం జరుగుతుందని ఆయన తెలిపారు ఇరవై ఐదున ఎంతమంది సెలెక్ట్ అయ్యారో కూడా గంట గంటకు వివరాలు వెల్లడించడం జరుగుతుందన్నారు అనంతరం సూర్యాపేట జిల్లా ఎస్పీకే నరసింహ మాట్లాడుతూ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా భారీ ఎత్తున రెండు వందల యాభై కంపెనీలు పాల్గొంటున్నాయని హైదరాబాద్ నుండి కాకుండా బెంగళూరు చెన్నై ఇతర రాష్ట్రాల కంపెనీలు కూడా జాబ్ మేళలో సూపర్ సుభపరిణామని నిరుద్యోగులు ఉద్యోగాలు స్థిరపడాలని కోరుకుంటున్నానన్నారు అందరికీ నమస్కారం నా పేరు చందర్ ఇప్పుడు ఈ హుజూర్ నగర్లో జరగబోయే శనివారం జరగబోయే ఈ మెగా జాబ్ మేళా ఇటు మంత్రివారి ఆధ్వర్యంలో మరియు సింగరేణి గారి సహకారంతో మరియు డీట్ సహకారంతో జరిగే ఈ మెగా జాబ్ మేళాకి నేను హెచ్ఆర్ కోఆర్డినేటర్గా చేస్తున్నాను సో నాకు చాలా ఆనందం ఇంత పెద్ద మెగా జాబ్ మేళాకి నేను చేయడం సో ఇప్పటి వరకు ఈ మెగా జాబ్ మేళాకి సంబంధించి ఆన్లైన్లో ఇరవై మూడు వేల మంది రిజిస్టర్ ఉన్నారు వివిధ జిల్లాలకు వెళ్ళి కూడా ఆసక్తి చూపుతున్నారు ఈ మెగా జాబ్ మీద రావడానికి నల్గొండ జిల్లా కాకుండా నల్గొండ జిల్లా కాకుండా ఇతర ఖమ్మం నుంచి కూడా మనకి రావడానికి అవకాశం ఉందండి ఇది ఇంత మంచి కార్యక్రమం కాబట్టి మేము ఎంత దూరమైనా సరే వచ్చి మాకు ఉద్యోగాలు వస్తాయి నాశతో మేము రావడానికి సిద్ధంగా ఉన్నామని మాకు చాలా కాల్స్ ఉన్నాయి సార్ ఇప్పుడు రెండు జిల్లాలు మూడు జిల్లాలు కాకుండా పన్నెండు జిల్లాలు అవుతుంది నియోజకవర్గాలు అవుతుంది సార్ ఇప్పుడు ఇంతమందికి మనం ఇంటర్వ్యూ చేయడానికి ప్లేసు టైమింగ్ సరిపోతాయి సార్ సార్ మేము ఆ రోజు ఏంటంటే మేము ఇరవై మూడు వేల మంది అంచన్న వేసుకొని మేము చేయబోతున్నాం ఇరవై ఐదు వేల వరకు సో సుమారు రెండు వందల యాభై కంపెనీలు వస్తున్నాయి లోకల్గా వస్తున్నాయి హైదరాబాదు ముంబై బెంగళూరు చెన్నై నుంచి కంపెనీలు ఇక్కడికి తీసుకోవడానికి వస్తున్నారు ఇది చాలా మంచి అవకాశం నా ఎక్స్పీరియన్స్ ఇంత పెద్ద జాబ్ మీద ఎప్పుడు చూడలేదు సో ఇది యూటిలైజ్ చేసుకోవడానికి మేము అందరూ వస్తారన్న ఆశతోనే ఉంటున్నాం దాన్ని తగినట్టుగా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది సో వర్షాన్ని అనుగుణంగా దృష్టిలో పెట్టుకుని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది సో ఇక్కడ మనకు కూడా వచ్చిన వాళ్ళకి ఇబ్బంది కాకుండా హోర్డింగ్స్ హోల్డింగ్స్ పెడుతున్నాం మార్నింగ్ టిఫిన్స్ అరేంజ్ చేస్తున్నాము మధ్యాహ్నం భోజనాలు పెడుతున్నాము ఈవినింగ్ శాంతి ఇస్తున్నాము ఇది చేస్తూ కూడా సో సెలెక్ట్ అయిన వాళ్ళకి ఉదయం లేదా సాయంత్రము అవకాశం ఉన్నంత వరకు సో ఆఫర్ లెటర్లు కూడా మంత్రిగా చేతి మీద ఇప్పించడానికి ప్రయత్నం చేస్తున్నాం సార్లైన్లో కోడ్ ద్వారా మనకి అప్లికేషన్ సో ఇది ఎలా ఉంటుందంటే మనకు పోస్టర్ ఏదైతే రిలీజ్ చేసినాం సార్ మీకు గూగుల్లో ఉన్న కెమెరా ద్వారా క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మీకు ఒక గూగుల్ ఫామ్ ఓపెన్ అవుతుంది ఆ గూగుల్ ఫామ్లో బేసిక్ డీటెయిల్స్ అనేది మీరు ఎంట్రీ చేయాల్సి ఉంటుంది ఎంట్రీ చేసిన తర్వాత జాబ్ మెల రోజున మీరు ఇక్కడికి వస్తే ఆన్లైన్ చేసిన వాళ్ళకి మీకు టోకెన్ ఇస్తాము ఆ టోకెన్ ప్రకారం ప్రతి విద్యార్థికి ఐదు ఇంటర్వ్యూలు చేయడానికి అవకాశం ఇస్తున్నాము ఈ ఐదు ఇంటర్వ్యూల్లో కనుక మీరు ఒకళ్ళు సెలెక్ట్ అయితే అక్కడికి ఇంటర్వ్యూ ప్రాసెస్ అనేది ముగిస్తామండి అండ్ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయిన వాళ్ళకి అదే రోజు కానీ పొద్దున కానీ సాయంత్రం కానీ మంత్రిగారి చేతుల మీదకెళ్ళి అపాయింట్మెంట్ ఆర్డర్లు కూడా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నామండి మనకి సార్ అన్ని రంగాలండి ఐటీ ఐటీ కంపెనీలు మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలు ప్రొడక్షన్ కంపెనీలు బ్యాంకింగ్ కంపెనీలు బీపీఓ కంపెనీలు అండ్ ఇన్సూరెన్స్ ఫైనాన్స్ రంగాలు ఇది ఉంది టెక్నికల్ కోరు ఇది ఉంది అది లేదన్నకుంటే మ్యాక్సిమం వరకు అన్ని రంగాలనే మేము ఇన్వైట్ చేసినామండి అన్ని రంగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి సెలక్ట్ అవుతున్నారు ఇన్ఫర్మేషన్ ఎట్లా ప్రతి గంట గంటకి మేము అనౌన్స్ చేస్తామండి ప్రతి గంట గంటకి ఇప్పుడు మనకి వాలంటీర్ సిస్టమ్ పెట్టినాము ప్రతి హెచ్ఆర్ దగ్గర ఒక వాలంటీర్ ఉంటారు ఆ వాలంటీర్ ఒక వాళ్ళ డ్యూటీ ఏంటంటే ప్రతి వచ్చిన ఇంటర్వ్యూ చేసిన ప్రతి ఒక్క విద్యార్థి సెలెక్ట్ అయ్యాడా రిజెక్ట్ అయ్యాడా అనేది వెంట వెంటనే రాసుకోవడం జరుగుతుంది ప్రతి గంటకి ఎంతమంది సెలెక్ట్ అవుతున్నారు ఎంతమందికి సెకండ్ రౌండ్కి సెలెక్ట్ అవుతున్నారు అనౌన్స్మెంట్ జరుగుతుంది అండ్ సెలెక్ట్ అయిన వాళ్ళందరినీ హోల్డ్ చేసి భోజనాల తర్వాత ఒకటేసారి అందరికీ ఆఫర్ లెటర్ ఇవ్వడానికి మేము ఆలోచన చేస్తాం ఎన్నిసార్లు అంటే ఒక్కొక్కలకి ఎన్నిసార్లు ఉంటారు ఉంటుంది అండి దాదాపు సో మనకైతే ఇప్పుడు ఒక విద్యార్థికి ఐదు అవకాశాలు ఇస్తామండి ఒకటి సెలెక్ట్ అయిన వాళ్ళకి మళ్ళీ రెండోసారి మళ్ళీ ఇంటర్వ్యూ ఉంటుంది సో కొన్ని కంపెనీలు ఏమో డైరెక్ట్ సెలెక్ట్ చేస్తాను కొన్ని కంపెనీలు టెక్నికల్గా ఉన్న వాళ్ళు మళ్ళీ సెకండ్ రౌండ్కి సెలెక్ట్ చేసుకుంటారు సో ఈ సెకండ్ రౌండ్కి సెలెక్ట్ చేసిన వాళ్ళకి ఈ రోజే రేపే అని కాదండి వారం పది రోజుల లోపల ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళకి నెక్స్ట్ మేనేజర్ రౌండ్స్ కానీ స్క్రీనింగ్ రౌండ్స్ కానీ సో ఇంకా వేరే టెక్నికల్ ఇంటర్వ్యూస్ కానీ జడ ఉన్నదని జరుగుతుంది సో దానికి అనుగుణంగా పిల్లలు కూడా సహకరించాలి అండ్ ఇంకొకటి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎవరైతే బయోడేటా ఫామ్ తెచ్చుకుంటున్నారో నా రిక్వెస్ట్ మీరు ఇచ్చే మొబైల్ నెంబర్లు పనిచేస్తున్నాయో లేవో చెక్ చేసుకోండి సో చాలామందికి మేము ఫోన్లు చేస్తున్నాం మొబైల్ ఉంటుంది కానీ నెంబర్ పనిచేయదు ఇది గమనించాలి వాట్సాప్ కాల్ పని చేస్తుంది కానీ నార్మల్ కాల్ పని ఇది మేము చాలా ఫేస్ చేస్తున్నాం హెచ్ఆర్కి ఒకటికి రెండు సార్లు ఓకే కాబట్టి కాల్ చేస్తాడు మూడోసారి చేసే అవకాశం ఉండదు కాబట్టి ఎవరైతే మొబైల్ నెంబర్ ఇస్తున్నారో సార్ నా ఉద్దేశం నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు ఇంటర్వ్యూకి వచ్చే ముందే మీ రెజ్యూమ్లో పని చేసే ఆ నెంబర్ పని చేస్తుందా లేదా చెక్ చేసుకోండి ఇది ఒక నాకు రిక్వెస్ట్ స్టూడెంట్స్ అందరికీ ఇంకొకటి సర్టిఫికెట్స్ తీసుకొచ్చుకోవాలా లేదా ఎందుకంటే మేము ఏమంటున్నామంటే ఫస్ట్ అయితే ఒక రెజ్యూమ్ మాత్రమే అనుకున్నాము రెజ్యూమ్ లేదా బయోడేటా ఫాము కొన్ని కంపెనీస్ ఇక్కడే స్పాట్లో ఆఫర్లు ఇస్తున్నాయి కాబట్టి మీరు ఐదు బయోడేటా ఫాములు లేదా రెజ్యూమ్లు ఒక్క సెట్ జిరాక్స్ కాపీస్ స్టడీ సర్టిఫికేట్ సంబంధించిన ఒక్క సెట్ జిరాక్స్ కాపీస్ తెచ్చుకుంటే మీ ఇనీషియల్ స్క్రీనింగ్ జాయినింగ్ ప్రాసెస్ అంతా ఇక్కడే జరిగిపోతుంది మిగతావి వివరాలు అనేది మీకు కంపెనీకి వెళ్ళగానే ఒరిజినల్ అపాయింట్మెంట్ ఆర్డర్స్ వచ్చేస్తాయి ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఓకేనా అందరికీ నమస్కారం సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ పట్టణ కేంద్రంలో ఈ నెల ఇరవై ఐదవ తారీఖు నాడు రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ముఖ్యంగా సింగరేణి క్యాలరీస్ అదేవిధంగా ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ సహకారంతో రాష్ట్ర మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సారథ్యంలో ఇక్కడ హుజూర్ నగర్ పట్టణంలో మెగా జాబ్ మేళా కండక్ట్ చేయడం జరుగుతుంది మెయిన్గా రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా మంత్రివర్యులు తలంచినట్లు నిరుద్యోగులకు ఇది ఒక గొప్ప అవకాశం దీంట్లో పదవ తరగతి ఆ పైన చదువుకున్నటువంటి నిరుద్యోగులు అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోండి ఇక్కడ మంచి మంచి కంపెనీలు దాదాపు రెండు వందల యాభై పైచిలుకు కంపెనీలు ఇక్కడికి వస్తున్నాయి ఈ ప్లాట్ఫామ్ని ఉపయోగించుకొని సూర్యాపేట జిల్లానే కాదు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా అధిక సంఖ్యలో ఉద్యోగ ఆశాభావలు రావడానికి అవకాశం ఉంది దానికి సంబంధించి పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ప్రజల సేఫ్టీ అండ్ సెక్యూరిటీ యాంగిల్ని దృష్టిలో పెట్టుకొని మనం బందోబస్తుని అరేంజ్ చేసుకుంటున్నాం సో ఇక్కడికి దాదాపు మనం ఆ పర్టికులర్ రోజు ఇరవై వేల పైచిరుపు ఉద్యోగ ఆశాభావులు వస్తారని ఆశిస్తున్నాం వాళ్ళకి హోదాడ నుంచి వచ్చేటువంటి వారికి సపరేట్ పార్కింగ్ ఏరియాస్ విర్యాల్గూడ నుంచి అదేవిధంగా ఈ హుజూర్ నగర్ చుట్టుపక్కల మండలాల నుంచి వచ్చేటువంటి ఆశాభావులకు కూడా సపరేట్ పార్కింగ్ ఏరియాసు ఫ్లెక్సీల ద్వారా బ్యానర్స్ ద్వారా మనం తెలియజేయడం జరుగుతుంది ఈ చక్కటి అవకాశాన్ని వినియోగించుకొని ఉద్యోగాన్ని పొంది మీరు జీవితంలో స్థిరపడాలని పోలీస్ డిపార్ట్మెంట్ కూడా సూచిస్తుంది